బుద్ధి బలం ఎంత గొప్పదో ఇప్పుడు కథ రూపంలో విందాం. ముగ్గురు మిత్రులు ఒకసారి అమ్మవారి గుడికి వెళ్తారు. ప్రసాదం చక్కెర పొంగలి ఇచ్చారు అక్కడ. అది ఒకరు తినటానికే సరిపోతుంది. నేను తింటానంటే నేను తింటానని ముగ్గురు వాదులాడుకుంటూ ఉన్నారు. తగాదా తేలనే లేదు. వారిలో చిన్నవాడు ఒక ఉపాయం చెప్పాడప్పుడు. ఇప్పుడు ఎలాగో మధ్యాహ్నం అయిపోయింది కదా, కాబట్టి హాయిగా పడుకొని నిద్ర నుంచి లేచిన తర్వాత ముగ్గురిలో ఎవరికి అద్భుతమైన కల వస్తే వారు సాయంత్రం దాన్ని తినొచ్చు అన్నాడు. సరే అన్నారు మిగతా ఇద్దరు. ముగ్గురు చక్కెర పొంగలి పొట్లాన్ని చిటారు కొమ్మకి కట్టి చెట్టు కిందనే పడుకున్నారు. సాయంత్రం అయ్యేసరికి ముగ్గురికి మెలకు వచ్చింది. మొదటివాడు నాకు భలే కల వచ్చిందంటూ ఇలా చెప్పాడు. నేను ఒక అడవిలో వెళ్తుంటే కుబేరుడు పుష్పక విమానం మీద వచ్చి నా ముందు దిగాడు. నన్ను సాదరంగా యక్షలోకానికి తీసుకుపోయాడు. అక్కడ నేను పన్నీటితో జలకాలాడాను, పట్టు వస్త్రాలు కట్టుకున్నాను. బంగారు పల్లెల్లో కుబేరుడు స్వయంగా నాకు విందు భోజనం కూడా వడ్డించారు. తర్వాత అప్సరసలతో నాట్యం కూడా చేశాను. కుబేరుడు నేను మోయగలిగినంత బంగారాన్ని ఇచ్చి కిందకు పంపాడన్నాడు మొదటివాడు. రెండోవాడు నా కల అంతకంటే అద్భుతమైందంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. నేను ఓ మైదానంలో ఆకాశంలోకి చూస్తూ ఉంటే ఐరావతం నాకు కనిపించింది. ఆశ్చర్యంగా చూస్తుంటే అది నా దగ్గరికే దిగి వచ్చింది. దాని మీద ఇంద్రుడు ఉన్నాడు. నన్ను దగ్గరికి తీసుకొని స్వర్గానికి తీసుకుపోయాడు. తాగినంత అమృతం పట్టించాడు. వజ్రాలు పొదిగిన బంగారు కంచంలో పంచభక్ష పరమాన్నాలు వడ్డించాడు కూడా. రంభా ఊర్వశి మేనకల నాట్యం ఏర్పాటు చేశాడు. నేను మోయలేనన్ని రత్నాలిచ్చాడు. తిరిగి ఐరావతము ఇక్కడ దింపిందో లేదో మెలకువ వచ్చేసింది అన్నాడు రెండోవాడు. ఇద్దరు కలలు విని మూడోవాడు చప్పట్లు కొట్టాడు. మరి నీకే కల వచ్చింది అన్నారు ఇద్దరు. ఆ ఇద్దరికి మూడోవాడు ఇలా చెప్తున్నాడు. నాకేమీ అద్భుతమైన కల అవుతే రాలేదు. నేను అడవిలో వెళుతుంటే పులి వెంట పడింది. పరిగెత్తుకుని పోతూ ఓ లోయలో పడ్డాను. ఒళ్ళంతా దెబ్బలే. నేను ముందుకు వెళుతుంటే అమ్మవారి గుడి నాకు కనిపించింది. ఆ కష్టాలేంటో తల్లి అంటూ అడిగేసరికి అమ్మవారు, నీ స్నేహితుల్లో ఒకడు కుబేరుడు విందు ఆరగిస్తున్నాడు, మరొకడు ఇంద్రుడిచ్చిన అమృతం తింటున్నాడు, కాబట్టి నువ్వు చక్కెర పొంగలి తిను అని అమ్మవారు నాకు చెట్టు కొమ్మ మీద ఉన్న పొట్లాన్ని చూపించింది. ఏం చేయను, అమ్మవారు ఆజ్ఞ కదా, మెలకువ రాగానే తినేసానన్నాడు మూడోవాడు తెలివిగా. మిగతా ఇద్దరు నోరు వెళ్ళబెట్టడం మొదలుపెట్టారు. ఎందుకంటే లోకంలో శరీర బలం కంటే బుద్ధి బలమే గొప్పది. ఏనుగు కంటేను చిన్నవాడైన మావటివాడు ఏనుగును అదుపులో పెట్టుకుని ఎక్కుతున్నాడు కదా ఏనుగు మీదకి. కనుక శరీర బలము గలవాడి కంటే బుద్ధి బలం గలవాడే గొప్పని చెప్పి ఈ కథ మనకి చెప్తోంది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.